తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే భక్తులు ఆలయాలకు బారులు తీరారు. శ్రీకృష్ణుడి ఆలయాల ముందు భక్తుల రద్దీ నెలకొంది. hyderabad లో ప్రముఖ iskantemple, Hare Krishna golden temple, Shri radhakrishna దేవాలయం తదితర ఆలయాలకు భక్తులు పోటెత్తారు. చిన్ని కృష్ణయ్యకు ప్రీతిపాత్రమైన పాలు, నెయ్యి, వెన్నె తదితర ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించడానికి క్యూ కట్టారు. తెలంగాణ, ఏపీలోని అన్ని జిల్లాల్లో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు కృష్ణుడి వేషం వేస్తున్నారు. అనంతరం వారి ఫోటోలను తమ కెమెరాల్లో బంధించి వాట్సాప్ స్టేటస్లుగా పెడుతూ మురిసిపోతున్నారు.
Rama Rama, Hare Hare. Hare Rama, Rama Rama, Hare Hare.